ఈ నెల ఇరవైన vemulawada లో జరిగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనను కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ నెల ఇరవైవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి vemulawada పర్యటనకు వస్తున్న సందర్భంగా vemulawada పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్స్ లో నిర్వహించిన rajannasiricilla జిల్లా స్థాయి విస్తృత స్థాయి సమావేశంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి vemulawada కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్నారని, ముఖ్యమంత్రి జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేస్తారని, vemulawada రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ చేపడుతున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో రాజన్న ఆలయానికి యాభై కోట్ల నిధులు కేటాయించారని, కేసీఆర్ గతంలో ఏటా వంద కోట్లు కేటాయిస్తామని మోసం చేసి రంగురంగుల బ్రోచర్లతో కాలం వెళ్లదీశారని విమర్శించారు. సీఎం చేతుల మీదుగా ఆలయ విస్తరణకు శంకుస్థాపన చేస్తున్నామని, రాజన్న ఆలయం vemulawada పట్టణ అభివృద్ధి సమాంతరంగా ఉంటుందని అన్నారు. రెండు వేల పద్నాలుగు ముందు రాజన్న ఆలయం ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. ఇచ్చిన మాట ప్రకారం ముంపు గ్రామాల ప్రజలకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇళ్లకు రెండు వందల ముప్పై కోట్లను మొన్నటి రోజున మంజూరు చేశారని, నేతన్నల ముప్పై సంవత్సరాల చిరకాల కోరికైన యారన్ డిపో రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంజూరు చేయడం జరిగిందని అన్నారు. vemulawada పట్టణంలో మూడో బ్రిడ్జికి భూసేకరణ కూడా చేపట్టలేదని, తాము భూసేకరణ కోసం ఆరు కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగిందని, ప్రజా ప్రభుత్వంలో కలికోట సూరమ్మ చెరువు, మర్రిపల్లి రిజర్వాయర్ పనులు ప్రారంభమయ్యాయని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన ద్వారా మన ప్రాంతం మరింత అభివృద్ధికి దోహదపడుతుందని, పట్టణాల నుండి గ్రామాల నుండి భారీ ఎత్తున జన సమీకరణ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జిల్లా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒకరి పేరు తీసి ఒకరి పేరు సంగీతం గంట అందరికీ అందరికి కూడా ఓకేనా? మనకు పర్మిషన్ గ్రాంటెడ్. రైట్. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ దేవుడికి చేయాలని కూడా చెప్పాలని కోరుతూ నా రవాణా నేను తీసుకొచ్చిన చేత ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చే క్రమంలో రాజన్న ఆలయ అభివృద్ధితో పాటు మనం temple సిటీగా అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాం కాబట్టి vemulawada పట్టణ అభివృద్ధిలో భాగంగా పలు శంకుస్థాపనలు, rajannasiricilla జిల్లాకు సంబంధించి నేతన్నల చిరకాల కోరిక, నేతన్నల ముప్పై సంవత్సరాల చిరకాల కోరిక యార్న్ డిపో రావాలి. యార్న్ డిపో, నూలు డిపో తెలుగులో. వారంతా ఇప్పటి వరకు రెండు రాష్ట్రాలు దాటి యార్లు ఆ నూలు తెచ్చుకుంటున్న సందర్భం. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ అధినేత కేసీఆర్ గారు మాటిచ్చి తప్పిండు. ఏటా వంద కోట్లు ఐదు వందల కోట్లైనా రాజన్న అభివృద్ధి చేస్తారు నానా పైసలు. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాకెట్ల ముందు ఎలా ఉందో దేవాలయం ఇప్పుడు కూడా అలానే ఉంది. ఒక కొత్త ఇటుక చేర్చలేరు, ఒక పాత ఇటుక తీర్చలేదు, తీయలేరు. అదేవిధంగా కేటీఆర్ గారు సిరిసిల్ల ప్రజలకు నా చర్మము మోలిసి చెప్పులు కుట్టిస్తా అన్నాడు. కానీ నేతన్నలు పడుతున్న కష్టం యాది డిపో తీసుకురావడం విఫలమైంది. అదే రోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరి సహకారంతో యాభై కోట్లతో యాభై డిపో మంజూరు చేసిండు. దాన్ని నాడు మనం ప్రారంభం చేసుకొని పోతున్నాం అన్నమాట. ఇది కూడా చిరకాల స్వప్నం జిల్లాకు సంబంధించిన నేతలకు. అంటే దాంతో పాటు మరో ప్రధాన అంశం ముంపు గ్రామాల ప్రజల నిర్వాసితులకు సంబంధించినటువంటి ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారు జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేను రాజన్నను దర్శించుకుని రాజన్న మెట్ల దగ్గర ఇంతకుముందు చెప్పినట్టు ఏటా వంద కోట్లు కేటాయిస్తామని చెప్పి రాజన్న ఆలయాన్ని శంకుస్థాపన పెట్టిండు, అనాపైస ఇవ్వలే. అదేవిధంగా ముంపు గ్రామాల ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తానిచ్చి మాట తప్పిన సందర్భం మీ అందరికీ తెలుసు. మనం పీసీ అధ్యక్షుడు హోదాలో రేవంత్ రెడ్డి గారు ముంపు గ్రామాలకు ఓ మనోధైర్యం కల్పించి సంఖ్యపల్లి రుద్రం దగ్గర బస చేసి వారికి అండదండలు అందించడానికి వేదిక మీద ఉన్నటువంటి మానకొండూరు శాసనసభ్యుడు సత్యనారాయణ గారితో పాటు, చొప్పదండి శాసనసభ్యుడు సత్యంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఛానల్లో పాల్గొన్నారు. జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు పాదయాత్ర కూడా చేసిన సందర్భంలో అందరి సమిష్టి కృషి, అందరం కలిసి ఈరోజు వినతి పత్రం ఇచ్చినాం. ఎవరికి ఎవరి పక్కన కేకే మహేందర్ రెడ్డి గారు కానీ ఇక్కడ నా నా సత్యనారాయణ రావడం జరిగింది. దానికి vemulawada రాజన్న ఆలయ అభివృద్ధితో పాటు శంకుస్థాపన చేసే కంటే ముందు వాళ్ళకు ఇచ్చిన మాట ప్రకారం ముందుకు సాగాలని హిస్టారికల్ మూమెంట్గా నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసింది. దానికి డబ్బు రూపాయలు చూస్తే రెండు వందల ముప్పై నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మంజూరు నిన్న మొన్నటి రోజు జీవోలు కూడా ఇచ్చి ముంపు గ్రామానికి సంబంధించినటువంటి వారి చిగురు ఆశలు ఇప్పుడు ఇవి రావాలనేటువంటి సందర్భంలో కూడా మనం ఇవ్వడం జరిగింది. నేను ఒకటి సభ ముగించే ముందు ఈ మహత్తరమైనటువంటి ఘటనలో, భావోద్వేగం ఉప్పొంగేటువంటి ఘటనలో చిరకాల కోరికైనటువంటి రాజన్నాలయం కానీ, నేత్రానికి సంబంధించిన కానీ, రైతులకు సంబంధించినటువంటి కానీ, పట్టణానికి సంబంధించిన కానీ జరిగేటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ విధిగా పాల్గొందామనేటువంటి భావాన్ని మీరు తీసుకొని సభను విజయవంతం చేయడానికి మీ అందరూ సహకారం అందించాలని చెప్పని పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా నా వైపు నుంచి కోరుకుంటూ, ఈ వేదిక ద్వారా భవిష్యత్తులో మన ప్రాంత అభివృద్ధి మరింత ముందుకు సాగడానికి ఉపయోగించుకునే విధంగా ఉండాలి సభ అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.